Welcome back to our channel Dhanyasri vlogs. Hello అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ morning routine start చేస్తున్నాను. పొద్దున్నే లేవటం, నేచర్తో కనెక్ట్ అవ్వడం అండ్ ఇంట్లో పనులంతా టైంకి పూర్తి చేసి నాకంటూ టైంని కుదుర్చుకోవడం, ఇవి నా ప్రయారిటీస్. ఎర్లీ మార్నింగ్ నేచర్లో ఉన్న పీస్ అండ్ బ్యూటీ ఇంకా ఎందులోనూ ఉండదు అని అనిపిస్తుంది. మార్నింగ్స్లో మనకున్న ఎనర్జీ ఒక క్లీన్ స్లేట్ లాంటిది. మన మైండ్ చాలా ఫ్రెష్గా ఉంటుంది కాబట్టి మనకి ఎలా కావాలో, మనకి ఏం కావాలో ఆ స్లేట్ మీద దిద్దుకోవచ్చు, అవునా? ఒక రోజు స్టార్ట్ అయితే మార్నింగ్ మన మూడ్ని బట్టి ఆ రోజంతా కూడా డిసైడ్ అవుతుంది. మనం లేచిన వెంటనే మార్నింగ్ చాలా హ్యాపీగా ఉన్నామంటే ఆ డే అంతా కూడా చాలా హ్యాపీగా గడుస్తుంది. అదే లేచిన దగ్గర నుంచి చిరాగ్గా ఉన్నామంటే ఆ డే అంతా కూడా చాలా చిరాగ్గా ఉంటుంది. ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్. మీలో ఎంతమందికి ఇలా అవుతుందో కమెంట్స్ చేయండి. సో లేట్ చేయకుండా వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అర్లీ మార్నింగ్ లెగంగానే నా కోసం అయితే హాట్ వాటర్ పెట్టుకొని తాగేశాను. దాని తర్వాత కౌంటర్ టాపు, గ్యాస్ స్టవ్ అంతా కూడా నీట్గా వాటర్ స్ప్రే చేసి ఒకసారి తుడిచేస్తాను. తుడిచిన తర్వాత ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఏంటో అదంతా కూడా ఫ్రిడ్జ్లో నుంచి తీసేస్తాను అనమాట. సో ఈరోజు బ్రేక్ఫాస్ట్కి నేను ఇడ్లీ చేద్దాం అనుకుంటున్నాను. ఫ్రిడ్జ్లో నుంచి దోశ బ్యాటర్ అయితే తీసుకొచ్చి ఇక్కడ ఒక బౌల్లోకి దోశ బ్యాటర్ అయితే వేసేస్తున్నాను. సో ఈ దోశ బ్యాటర్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది ID company dosa and idli batter. దోశలు కానీ ఇడ్లీలు కానీ గుంత పొంగనాలు కానీ ఎంత బాగా వస్తాయి అంటే అంత బాగా వస్తాయి. ఇడ్లీలు అయితే ఇంకెంత సాఫ్ట్ అంటే చెప్పక్కర్లేదు, చాలా చాలా సాఫ్ట్. సో ఇంకా దోశ బ్యాటర్లో అంటే ఇడ్లీ కూడా సేమ్ బ్యాటర్ అనమాట, రెండు బ్యాటర్స్ ఒకటే. సో ఇందులో కొంచెం సాల్ట్ అలాగే సోడా వేసేసేసి మంచిగా మిక్స్ చేసి పక్కన పెట్టేస్తున్నా. అండ్ ఇక్కడ వచ్చేసేసి పల్లీ చట్నీ చేస్తున్నా. సో దానికోసం ఇక్కడ పల్లీలు అయితే వేయించేసి ఒక ప్లేట్లో అయితే వేసేసుకుంటున్నా. ముందే ఇక్కడ టమాటోస్, కొత్తిమీర ఇవంతా కూడా కట్ చేసి పెట్టేసుకున్నా. సో పల్లీలు వేయించిన తర్వాత మనం పచ్చిమిర్చి ఒక 4-5 మన స్పైస్ని బట్టి ఆ ప్యాన్లో వేసేసుకొని ఒక్క డ్రాప్ ఆయిల్ వేసేసి ఆ పచ్చిమిర్చిని నీట్గా వేయించేసి అదే ప్యాన్లో టొమాటోస్ ఇంకా కొత్తిమీర, కరివేపాకు ఇవంతా కూడా వేసేసి కొంచెం చింతపండును కూడా యాడ్ చేసుకోవాలి. పల్లీ చట్నీలో కొంచెం చింతపండు వేస్తే మనకి పల్లీ చట్నీ ఈవినింగ్ వరకు కూడా పాడవదనమాట. సో కొంచెం చింతపండు వేసేసి లిటిల్ ఆయిల్ వేసేసి బాగా కలిపేశాను. ఈ టమాటోస్ అంతా కూడా నీట్గా మగ్గేలోపు ఇక్కడ ఇడ్లీకి అయితే ఇక్కడ పెట్టేస్తూ ఉన్నాను. ఇడ్లీ పాత్రలో కొంచెం వాటర్ వేసేసేసి ఇంకా ఇడ్లీ ట్రేస్లో లిటిల్ ఆయిల్ వేసేసేసి ఈ ఇడ్లీ బ్యాటర్ అయితే దీంట్లోకి వేసేస్తున్నా.
ఇడ్లీ అయితే గ్యాస్ స్టవ్ మీద పెట్టేసా. ఇక్కడ పల్లీ చట్నీలోకి ఆనియన్స్ కట్ చేస్తూ ఉన్నా. ఆనియన్స్ పైన పీల్ తీసేసి సన్నగా చాప్ చేసేసి ఒక ఆనియన్ అయితే ఇలా చట్నీతో పాటు మిక్సీలో మెత్తగా వేసేస్తాను. అలాగే ఇంకొక ఆనియన్ అయితే సన్నగా చాప్ చేసి పైన వేస్తాను అనమాట చట్నీలో. అంటే తినేటప్పుడు ఆనియన్స్ తగులుతూ ఉంటే ఇడ్లీలో కానీ దోశలో కానీ చాలా బాగుంటుంది కదా, ఆ వేలో అనమాట. సో ఇప్పుడు మనకి జీలకర్ర వేస్తే ఈ పల్లీ చట్నీ టేస్ట్ అయితే వేరే లెవెల్ అనమాట. సో అందుకనేసి పల్లీలు పచ్చిమిర్చిలో కొంచెం జీలకర్ర యాడ్ చేసేసా. ఇంకా టొమాటోస్ అయితే మగ్గిపోయాయి అనమాట. సో ఇవి మగ్గిన తర్వాత మిక్సీ చేసేసా అనమాట. చల్లారిన తర్వాత పల్లీ చట్నీ అంతా కూడా నీట్గా మిక్సీ చేసి దీన్ని అయితే పక్కన పెట్టేశాను. ఈలోపు ఇడ్లీలు కూడా అయిపోయాయి. ఇంకా పాపను కూడా లేపి రెడీ చేసేసా అనమాట. తనకి జడలంతా కూడా వేసేసా. ఇంకా తను బ్రేక్ఫాస్ట్ తినడం ఒకటే మిగిలింది. ఇక్కడ పాప కోసం అయితే బ్రేక్ఫాస్ట్ వేస్తున్నా. సో తను 3 ఇడ్లీలు అయితే తింటానని చెప్పిందనమాట. ఈరోజు సాటర్డే, సో లంచ్ ఏం లేదు, జస్ట్ టిఫిన్ తినేసి వెళ్ళి ఆఫ్టర్నూన్ 12కి ఇంటికి వచ్చేస్తుంది అనమాట. లంచ్ బాక్స్ ప్యాక్ చేసే అంత లేదు కాబట్టి ఈరోజు మార్నింగ్ కొంచెం ఫ్రెష్గా అండ్ పీస్ఫుల్గా హడావిడి లేకుండా ఉంది. సో మార్నింగే తన బ్రేక్ఫాస్ట్ అయితే కంపల్సరీ తినేసే వెళ్తుంది. సో ఇడ్లీలు అయితే చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉన్నాయని చెప్తుందనమాట. సో పాప తినేసిన తర్వాత తనని తీసుకువెళ్ళి స్కూల్లో దింపేసి వచ్చానమాట. ఇంకా వచ్చేటప్పుడు ఇంట్లో కొత్తిమీర ఆనియన్స్ అయిపోతే అవి తీసుకొచ్చా. ఇంకా కిచెన్లో కొత్తిమీర పెట్టేసేసి ఇంకా ఫ్రిడ్జ్లో ఇక్కడ ఆనియన్స్ ట్రేలో ఆనియన్స్ అయితే వేసేస్తూ ఉన్నా అనమాట. ఎప్పుడు తెచ్చిన వెజిటబుల్స్ అప్పుడు నీట్గా ఆర్గనైజ్ చేసుకుంటే సో మనకి ఎక్స్ట్రా వర్క్ అన్నది ఉండదు. ఆనియన్స్ వేసేసి కిచెన్లోకి అయితే వచ్చేసా. కిచెన్లో ప్లేట్స్ అంతా కూడా ఉంటే అవంతా కూడా నీట్గా షింక్లో వేసేసి ఎక్కడొక్కడ నీట్గా ఆర్గనైజ్ చేసేసా. ఇంకా కొత్తిమీర తెచ్చానన్నాను కదా, సో అదంతా కూడా నీట్గా ఒక 8 కంటైనర్లో కింద టిష్యూస్ అంతా కూడా వేసేసి ఇంకా ఈ కొత్తిమీరనంతా కింద కాడలంతా కూడా తెంపేసి నీట్గా వేస్తున్నా. కొత్తిమీర ఎప్పుడైనా కొంటే ఆ కొత్తిమీర కంటే కాడలే ఎక్కువ, అంటే పిచ్చాకులే ఎక్కువ ఉంటాయన్నమాట అందులో. సో ఈరోజేమో కొత్తిమీర చాలా ఫ్రెష్గా ఉంది, అలా పిచ్చాకులు కాకుండా కొత్తిమీర చాలా ఎక్కువగా ఉందన్నమాట. చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉంది. సో అందుకనేసి ఒక చిన్న ఆకు కూడా వదలాలనిపించలేదు. సో మొత్తం కూడా నీట్గా క్లీన్ చేసేసి బాక్స్లో అయితే స్టోర్ చేసేసా. మిగిలిన చెత్త అంతా తీసుకెళ్ళి డస్ట్బిన్లో వేసి నేను ఇందాక చేసిన వర్క్ దగ్గర మెస్సీ అయి ఉంటే అదంతా కూడా క్లీన్ చేసేసా. ఇంకా హాల్లోకి వచ్చేసాను అనమాట.
ఇంకా హాల్లో ఎక్కడొక్కడ టాయ్స్ అంతా కూడా ఉంటే నీట్గా ఆర్గనైజ్ చేసేస్తున్నా. ఇంకా బుక్స్, ఫోన్స్ ఇవంతా కూడా నీట్గా ఎక్కడొక్కడ ఆర్గనైజ్ చేసేసా. పొద్దున్నే ఇల్లంతా కూడా చాలా క్లీన్గా ఉంటే మనకి మైండ్ అంతా కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంట్లో ఎక్కడెక్కడ మెస్సీగా పడుంటే మన మైండ్ కూడా అలాగనే ఉంటుంది అనమాట, మెస్సీ మెస్సీగా. సో మార్నింగ్ హడావిడిగానే ఉంటుంది మ్యాక్సిమం. లంచ్ బాక్స్ అలా ఉంటే నేను 5కే లేసి ఫస్ట్ ఇల్లు క్లీన్ చేసి తర్వాత లంచ్ బాక్స్ ప్రిపేర్ చేస్తాను. అలా కాకుండా ఇలా సాటర్డే అయితే మాత్రం పాపకి లంచ్ బాక్స్ ఉండదు కాబట్టి నిదానంగా వర్క్స్ అంతా కూడా చేస్తాను. ఫస్ట్ తనకి బ్రేక్ఫాస్ట్ తినిపించేసి స్కూల్కి పంపించేసిన తర్వాత ఇంట్లో నా వర్క్స్ అన్నీ స్టార్ట్ అవుతాయి. సో తనని వదిలేసి వచ్చి వెజిటబుల్స్ అంతా కూడా నీట్గా ఎక్కడొక్కడ ఆర్గనైజ్ చేసేస్తాను. ప్రతి సాటర్డే ఏదో ఒకటి తీసుకొస్తూ ఉంటానన్నమాట. సో తర్వాత ఇల్లంతా కూడా నీట్గా ఊడ్చేస్తాను. బాబు అయితే కంపల్సరీ సాటర్డే అయితే లేట్గా లేస్తాడనమాట. ఎందుకనంటే వాడిని డైలీ నేనే లేపేస్తాను. సాటర్డే మాత్రం వాళ్ళ డాడీ ఇంట్లోనే ఉంటాడు కాబట్టి వాడిని లేపనమాట. సో వాడు ఎప్పుడు కావాలంటే అప్పుడు లేయచ్చు. నేను ఇంట్లో పనులంతా కూడా కంప్లీట్ చేసేపాటికి వాడు లేసాడు. ఇంకా వాడు లేసాడు కదా, లేసిన వెంటనే అడిగే ఫస్ట్ విషయం ఏంటంటే పాలు అని అరుస్తాడనమాట. సో ఫస్ట్ అయితే వాడికి హాట్ వాటర్ అయితే పెట్టేసా, అండ్ తర్వాత పాలు కూడా కలిపిచ్చేసా. ఫస్ట్ వాటర్ తాగరా తర్వాత పాలు ఇస్తానంటే ఫస్ట్ వాటర్ తాగాడు. వాడికి ఇంకా పాలు ఇచ్చేసేసి ఇంకా నేను కిచెన్లో దోశ బ్యాటర్ అవంతా కూడా నీట్గా ఆర్గనైజ్ చేసేసి మళ్ళీ హాల్లోకి వచ్చేసా. ఇక్కడ ఏంటక్క తెగ చదివేస్తున్నావు అంటారేమో, నేనైతే ఏం చదవట్లేదు. ఇక్కడ బుక్లో వచ్చేసేసి ఈరోజు నేను ఏం 1 రూపీ వాడినా కూడా ప్రతిదీ నోట్ చేసుకుంటూ ఉన్నాను అనమాట ఒక 1 మంత్ బ్యాక్ నుంచి. సో ఈరోజు నేను వెజిటబుల్స్ తెచ్చాను కదా, సో అది నేను ఇక్కడ ఫోన్పేలోని ఎంత ఫోన్పే చేసా ఏంటి అన్నది చూస్తూ ఉన్నా. సో అలా చూసేసి నేను వేటికవి ఏం కొన్నాను, అది ఎంత కాస్ట్, టోటల్ ఆ రోజు నేను ఎంత మనీ యూజ్ చేశాను అన్నది నేను ఇక్కడ బుక్లో నోట్ చేస్తాను. ఇది ఒక గుడ్ హ్యాబిట్. ముందు మేము వెజిటబుల్స్ అంతా కూడా బ్లింకిట్లోనో లేదా జొమాటోలోనో ఇలా ఆర్డర్ పెట్టుకునే వాళ్ళము. అది చాలా చాలా కాస్ట్ అనిపిస్తుంది. సో వెజిటబుల్స్ అంతా కూడా నేను ఎలాగో పాపని స్కూల్లో నేనే డ్రాప్ చేస్తున్నాను కాబట్టి నేను వచ్చేటప్పుడు తీసుకొని వచ్చి ఒక మంత్ చూసామన్నమాట లాస్ట్ మంత్. సో సగానికి సగం డబ్బులు మిగిలాయి, చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా మా వారికి చెప్తే సరే ఈ మంత్ ఒకటే కాదు నెక్స్ట్ మంత్ కూడా చూడు, దాని తర్వాత ఆలోచిద్దాం తగ్గిందా లేదా అనేసి అన్నారు. సరే అనేసి నేను ప్రతిదీ నోట్ చేస్తానన్నమాట. సో నేను ప్రతిదీ ఫోన్పేనే చేస్తాను కాబట్టి నాకు నోట్ చేయడం చాలా ఈజీ అవుతుంది. సో ఇంటికి వచ్చిన వెంటనే నోట్ చేసేస్తాను, లేదా టైం లేనప్పుడు ఇలా ఫోన్పే చూసి ఏంటి ఎక్కడ కొన్నా ఇది ఏంటి అనేది నేను నోట్ చేసేస్తాను అనమాట. సో ఇలా మీలో ఎంతమంది అయినా ఉన్నారా నోట్ చేసేవాళ్ళు, ప్రతిదీ 1 రూపీ కూడా వదలకుండా నోట్ చేసేవాళ్ళు ఉంటే కింద కమెంట్స్ చేయండి. నేనైతే కంపల్సరీ నోట్ చేస్తా.
సో అలా నోట్ చేసేసి ఇంకా మా అత్తయ్యకి కాల్ చేసి ఇక్కడ మాట్లాడుతున్నాం నేను జున్ను. ప్రతిరోజు మార్నింగ్ అయితే అత్తయ్య మావయ్యకి అలాగే డాడీకి కాల్ చేస్తా. సో ఇది నా అలవాటు. సో ఒకసారి అందరినీ పలకరించేస్తే హ్యాపీ అండ్ రిలాక్స్గా ఉంటాను. సో ఫస్ట్ అయితే ఇంకా అత్తయ్య వాళ్ళకి కాల్ చేసా, మాట్లాడుతూ ఉన్నాను అనమాట. వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా మనం ప్రతిరోజు కాల్ చేసి మాట్లాడితే. సో అలా నేను వాళ్ళతో మాట్లాడి ఇంకా తర్వాత బాబు కోసం బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేసేసా కదా. ఆల్రెడీ పాప కోసం 6 ఇడ్లీస్ పెట్టా. సో 3 తను తినింది, ఇంకా బాబుకు 2 ఇడ్లీస్ అయితే పెట్టించా. వీడికి పల్లీ చట్నీ అంటే చాలా చాలా ఇష్టం అనమాట. ఎక్కువ చట్నీ అద్దుకొని తింటాడనమాట. నాకు ఇడ్లీ చట్నీ కంటే ఇడ్లీ సాంబార్ అంటే చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఇడ్లీ చట్నీ ఇష్టమా లేదా ఇడ్లీ సాంబార్ ఇష్టమా కమెంట్స్ చేయండి. సో ఇంకా బాబు బ్రేక్ఫాస్ట్ తిన్న తర్వాత ఇంకా నేను కూడా బ్రేక్ఫాస్ట్ తిందామనేసి కిచెన్లోకి వెళ్ళాను. ఈలోపు మా హస్బెండ్ నేను కూడా లేచాను అన్నారు. <laughs> సో ఇంకా ఆయనకి వెంటనే చాయ్ అయితే పెట్టాలి లేచిన వెంటనే. సో ఇంకా నేను ఇక్కడైతే ఆయన కోసం చాయ్ పెడుతున్నాను. ఇక్కడ పాలలో కొంచెం టీ పౌడరు, షుగరు, అల్లం వేసి పెట్టేసా. ఇంకా అది పెట్టేసి ఇంకా అది కుక్ అయ్యేలోపు అంటే బాగా ఉడికేలోపు నేను బ్రేక్ఫాస్ట్ తినేసేసా. ఇడ్లీ చట్నీ బాగుంది. సో టేస్ట్ అయితే బాగుంటుంది పల్లీ చట్నీ. మా వారికి పల్లీ చట్నీ అంటే చాలా చాలా ఇష్టం అనమాట. ఇంకా టీ పెట్టేసా కదా, ఈ టీ అయ్యేలోపు పక్కన బ్రేక్ఫాస్ట్ మా వారికి కూడా పెట్టేసా. నేను తినేసా కాబట్టి ఇంకా ఆయనకొకరికే పెట్టేసా అనమాట 3 ఇడ్లీస్. ఇంకా ఇక్కడ దోశ బ్యాటర్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నా. ఇంకా చట్నీ ఆయన తినాలి కాబట్టి ఇంకా అక్కడే ఉందన్నమాట. సో ప్లేట్ పెట్టేసి అక్కడే పెట్టేసా. దోశ బ్యాటర్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసా. సో ఫ్రిడ్జ్లో పెట్టేసి వచ్చేసా కిచెన్లోకి. ఇంకా మా ఇద్దరి కోసం అయితే ఇక్కడ టీ పెట్టేసా. ఇదండి ఇవాల్టి వీడియో. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం డెఫినెట్లీ ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. See you next video.